Hi friends, welcome to my channel. Neelakantham ఆస్తి మొత్తానికి అసలు వారసురాలు మీనా అని తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి, రోహిణి, బాలు అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నీలకంఠమైతే సంజయ్తో అంటూ ఉంటాడు, నీకు ఒక విషయం చెప్పాలి. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ విషయం నీకు చెప్పాలని నేను ఎదురు చూస్తున్నాను. కానీ నీకు అర్థం చేసుకునే వయసు లేదు కాబట్టి అప్పట్లో నీకు ఈ విషయాన్ని చెప్పలేదు అని అంటూ నీలకంఠం అయితే మాట్లాడుతూ ఉంటాడు. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు డాడీ, దేని గురించి మీరు నాకు చెప్పాలనుకుంటున్నారు అని సంజయ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు నీలకంఠం, ఈ ఆస్తి మొత్తం మనది కాదు అని నీలకంఠం అనేసరికి ఒక్కసారి సంజయ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు డాడీ? ఏంటి ఈ ఆస్తి మొత్తం మనది కాదా, మరి ఎవరిది అని సంజయ్ అడగంగా, ఈ ఆస్తి మొత్తం మీ పెదనాన్న కూతురుది అని అంటూ ఉంటాడు. పెదనాన్న కూతురా? అదేంటి పెదనాన్న పెద్దమ్మ వీళ్ళెవరూ లేరు కదా, కూతురెక్కడి నుంచి వచ్చింది? మరి ఇన్ని సంవత్సరాలు నాకెప్పుడు చూపించలేదు అని అడుగుతూ ఉంటాడు సంజయ్. అసలు ఆ కూతురు ఎక్కడుందో, ఇప్పుడు ఉందో లేదో కూడా మనకి తెలీదు. కానీ ఆస్తి మొత్తం మాత్రం ఆ తన పేరు మీదే ఉంది. తన పేరు కూడా ఇంకా పెట్టలేదు, కానీ ఆస్తి మాత్రం తన పేరు మీద ఉంది. తన తననంతరం మీ పెదనాన్నకి ఆస్తి చెందుతుందని, మీ పెద్దనాన్న తనాంతరం తన పిల్లలకి ఆస్తి చెందుతుందని వీలునామా అయితే మీ తాతయ్య రాశాడు. వీలునామా ప్రకారం ఈ ఆస్తి మనది కాదు అని నీలకంఠం అంటాడు. అదేంటి, తాతయ్యకి నువ్వు కూడా కొడుకువే కదా, అలాంటప్పుడు నీకు చెందకుండా ఎందుకుంటుంది? తాతయ్య పిల్లలు పిల్లలంటే మరి నాకు నీకు కూడా ఈ ఆస్తిలో భాగముంది అని అంటూ ఉంటాడు సంజయ్. నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నేను మీ తాతయ్యకి సొంత కొడుకుని కాదు అని నీలకంఠం అనేసరికి ఒక్కసారే సంజయ్ షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నారు డాడీ, తాతయ్యకి మీరు సొంత కొడుకు కాదా అని అనగానే, కాదురా, ఒకసారి మీ పెద్దనాన్న ప్రాణాల్ని నేను కాపాడాను. నేను అనాథనని తెలుసుకొని మీ తాతయ్య మీ పెదనాన్ని కాపాడినందుకు నన్ను తన చిన్న కొడుకుగా పెంచుకున్నారు. కానీ ఆస్తి మొత్తం మాత్రం మీ పెదనాన్నదే. మీ పెదనాన్నకి ఒకే ఒక్క కూతురు, తన పేరు అప్పటికి ఏమీ కూడా పెట్టలేదు. కానీ సడన్గా మీ పెద్దమ్మ చనిపోయింది. మీ పెదనాన్నకి రెండో పెళ్లి కూడా చేశాడు మీ తాత. రెండో పెళ్ళాంగా వచ్చిన ఆవిడ సవతి తల్లి అయింది, కానీ కన్న తల్లి కాలేదు. ఆస్తి కోసం ఆ పాపని చంపాలని చూసింది. అప్పుడు మీ తాతయ్య తెలివిగా మీ పెదనాన్న స్నేహితుడైన ఒక అతనికి ఆ పాపని ఇచ్చేసి దూరంగా వెళ్ళిపోమని, పెద్దయిన తరువాత అప్పుడు తీసుకురమ్మని చెప్పారు. ఇన్ని సంవత్సరాలు అయింది, కానీ ఇప్పటికెప్పుడు కూడా మళ్ళీ ఆ పాప తిరిగి రాలేదు. ఇక మీ పెద్దనాన్న పెద్దమ్మ ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక మీ తాత మాత్రం మనవరాలు గురించి ఎక్కడుందో ఏం చేస్తుందని వెతుకుతూనే ఉన్నాడు.
కానీ రేపటితో మీ తాతయ్య నాకిచ్చిన గడువు కూడా అయిపోయింది. రేపటితో ఈ ఆస్తి మొత్తం కూడా నీ పేరు మీదే రాస్తానని మీ తాతయ్య నాకు మాట ఇచ్చారు. ఒకవేళ నా మనవరాలు దొరకకపోతే నేను సంజయ్కి ఆస్తి మొత్తం రాస్తానని నాకు చెప్పారు. రేపటితో నాకు ఆయన ఇచ్చిన గడువు పూర్తయిపోయింది. రేపే మీ తాతయ్య వస్తున్నాడు. మీ తాతయ్యతో కొంచెం నువ్వు మర్యాదగా మాట్లాడు అని అంటూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సంజయ్. ఏదేమైనా ఆస్తి మళ్ళీ మనకి వచ్చేస్తుంది కదా నాన్న అని అంటూ ఉంటే, అవునరా, రేపు మీ తాతయ్య వస్తున్నాడు, మీ తాతయ్య ముందు మనం మంచివాళ్ళ ఉండాలి అని అంటూ ఉంటాడు. ఇంతలో మౌనిక అయితే కాఫీ తీసుకొస్తుంది. మౌనిక కాఫీ తీసుకురావడంతో అప్పుడే ఇక కాఫీ అనుకోకుండా ప్యాంటు మీద ఒలిగిపోతుంది సంజయ్కి. ఇక దాంతో మౌనికని కొడతాడు. కళ్ళు కనిపించడం లేదా నీకు, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని తిరుగుతున్నావా అని అడుగుతాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ మౌనిక ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. రే, ఇలాంటివి కూడా మానేసాయి. ఇప్పుడు నీ భార్య నువ్వు తనని హింసిస్తున్నావని, తనని కొడుతున్నావని మీ తాతయ్య దగ్గర ఒక్క మాట అయినా చెప్పిందనుకో, ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? ఆస్తి మొత్తం కూడా మనకి ఇవ్వకుండా అనాథ శరణాలయానికి రాసేస్తాడు. అలాంటి వాడు మీ తాతయ్య అని అంటూ ఉంటాడు నీలకంఠం. అదెందుకు చెప్తుంది నాన్న, దానికి ఇప్పుడు నేను ఎలాంటి వార్నింగ్ ఇస్తానో చూడు. ఏ మౌనిక, బయటికి రా అని అంటూ గట్టిగా పిలుస్తాడు సంజయ్. ఇక మౌనిక అయితే కళ్ళనీళ్ళు తుడుచుకొని అక్కడికైతే వస్తుంది. రేపు మా తాతయ్య వస్తున్నాడు, మా తాతయ్యకి నేను మంచివాణ్ణి కాదని, నిన్ను హింసిస్తున్నాడని ఇలాంటివేమన్నా చెప్పావనుకో, ఆ తర్వాత మీ నాన్న శవాన్ని నువ్వు చూస్తావు, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటే, నేనేం చెప్పనండి, అలా చెప్పేదాన్ని కాదు అని అంటూ ఉంటుంది మౌనిక. సరే అయితే నీ నోటితో కానీ నువ్వు చెప్పావనుకో, చెప్తున్నాను కదా, పరిస్థితి ఎంతో దారుణంగా ఉంటుంది అని సంజయ్ అయితే మౌనికని బెదిరిస్తాడు. అలా మౌనికని బెదిరించిన తర్వాత అప్పుడే ఇక సంజయ్తో అంటూ ఉంటాడు నీలకంఠం, నువ్వు కూడా కోపాన్ని తగ్గించుకొని ఆయన రాగానే కాళ్ళ మీద పడడం, ఆశీర్వాదం తీసుకోవడం, ది మౌనికతో నువ్వు ప్రేమగా మాట్లాడడం అంతా కూడా చూసుకో నువ్వే అని అంటూ ఉంటాడు నీలకంఠం. తర్వాత ఇక మౌనిక అయితే గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో మీనా అయితే ఫోన్ చేస్తుంది మౌనికకి. అప్పుడే ఇక మీనా ఫోన్ చేయడంతో ఇప్పుడు ఈయన ముందు మాట్లాడితే ఏమంటారో, ఏం చేయాలి, ఇప్పుడు ఫోన్లో మాట్లాడడం చూస్తే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఫోను చేయకపోడు ఎత్తకపోవడమే కరెక్టు అని ఫోన్ అయితే లిఫ్ట్ చేయదు మౌనిక. తరువాత వాళ్ళ అత్తయ్య గారికి ఫోన్ చేస్తుంది మీనా. అప్పుడే సంజయ్ తల్లి ఫోన్ లిఫ్ట్ చేసి, మౌనిక కష్టాల గురించి ఏం చెప్పమంటావమ్మా, మౌనిక ఒక నరకంలోనే ఉంటుంది. తనకి ఎంతో చెప్పి చూశాను, నీ పుట్టింటికి వెళ్ళిపో, అక్కడన్నా ఆనందంగా ఉండవు, ఈ నరకంలో ఎందుకుంటావు అని. అయినా సరే తను పట్టించుకోవడం లేదు. తను ఎంతో సహనంతో ఓర్చుకొని ఇక్కడే ఉంటుంది అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి అయితే. మరి ఇప్పుడు ఏం చేద్దాం పిన్నిగారు, ఇప్పుడు మౌనిక జీవితాన్ని ఎలా చక్కదిద్దాలో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది మీనా. ఇప్పుడు ఈ విషయం కానీ ఇంట్లో తెలిస్తే అసలు ఇంట్లో కొంచెం సమస్యగా ఉంది, ఇంకా సమస్యలు ఎక్కువ అవుతాయి. ఆయనకి చెప్తే ముందు వెనుక ఆలోచించకుండా ఇక సంజయ్ని ఏదైనా చేసేస్తారు. అందుకని ఏదో ఒక రకంగా మనమే ఏదోటి చెయ్యాలి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనాతో అంటూ ఉంటుంది సంజయ్ తల్లి అయితే, నిజంగా మౌనిక ఓర్పుకి సహనానికి చేతులెత్తి దండం పెట్టొచ్చు మీనా. తను వాణ్ణి ఎంతలా భ భరిస్తుందో తెలియడం లేదు, ఇంకా ఎన్ని రోజులు అన్ని కష్టాలు పడుతుందో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది మీనా అయితే, ఒక్కసారి మౌనిక ఇంటికి వచ్చి వెళ్తే మౌనిక మీద ఉన్న అనుమానాలన్నీ మా ఇంట్లో వాళ్ళకి తొలగిపోతాయి. కానీ కనీసం మౌనికని ఫోన్ కూడా చేయనివ్వడం లేదు, మేము ఫోన్ చేస్తే లిఫ్ట్ కూడా లిఫ్ట్ చేయనివ్వడం లేదంటే ఎంత మూర్ఖుడో అర్థమవుతుంది. మీ కొడుకుని మీ ముందే తిడుతున్నానని తప్పుగా అనుకోకండి పిన్నిగారు. ఒక ఆడపిల్ల ఉసురు ఊరికనే పోదాం. తను ప్రతి దానికి తనని హింసిస్తూ ఏడిపిస్తుంటే ఆ ఇల్లు కలగే ఉంటుంది చెప్పండి అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు చెప్పింది కరెక్టే మీనా, కానీ ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం చూపించాలి అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. ఆ దేవుడే ఏదో రూపంలో వచ్చి మౌనిక కష్టాన్ని తీర్చాలి, మనం ఏం చేస్తామో అని ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇంకా నీలకంఠం తండ్రి అయితే ఎయిర్పోర్ట్ నుంచి కారులో వస్తాడు. కారులో నుంచి వచ్చాక అప్పుడే ఇక నీలకంఠం వెళ్ళిపోయి ఎలా ఉన్నా నాన్న అని అంటూ కాళ్ళ మీద పడిపోతాడు. అప్పుడే ఇక సంజయ్ అయితే బయటికి వస్తూ ఉంటాడు. సంజయ్ని చూసి వీడేనా నీ కొడుకు అని అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, వీడే నా కొడుకు. రే తాతయ్య కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకో అని అంటూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇంకా సంజయ్ కూడా నీలకంఠం లాగే నన్ను ఆశీర్వదించండి తాతయ్య. అవునా, నేను తాతయ్యని ఎయిర్పోర్ట్ నుంచి రిసీవ్ చేసుకోవడానికి వెళ్తానని చెప్పాను కదా నాన్న, నన్ను ఎందుకు పంపించలేదు, నాకు అలాగే నిద్ర పట్టేసింది అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇంకా నీలకంఠం వాళ్ళ నాన్న అయితే ఇలా చెప్తూ ఉంటాడు. అవును, మన సంజయ్కి పెళ్ళైంది కదా, వాళ్ళ ఆవిడ కనిపించడం లేదేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక మౌనిక అయితే కాఫీ తీసుకొని వస్తుంది. ఇక మౌనిక ముఖంలో ఏమీ కూడా నవ్వు కానీ సంతోషం కానీ కనిపించదు నీలకంఠం తండ్రి అయిన చక్రవర్తికి. అప్పుడు ఇక అంటూ ఉంటాడు చక్రవర్తి, ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావో, నీలో ఏదో తెలియని దిగులు కనిపిస్తుంది, నీ ముఖం ఇలా వాడిపోయిందేంటి అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, తను వద్దన్నా సరే ఇంట్లో పనులన్నీ కూడా చేసేస్తుంది నాన్న, ఎంతో బాగా చూసుకుంటుంది మా మమ్మల్ని, ఇంట్లో పనంతా తనే చేసేసరికి మీకు అలా నీరసంగా కనిపించుంటుంది అని అంటూ ఉంటే ఈ రోజుల్లో కూడా నీకులాంటి వాళ్ళు ఉన్నారంటే ఆశ్చర్యం వేస్తుంది అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ఇక మౌనిక అయితే సంజయ్ వైపు చూస్తుంది. ఇక సంజయ్ కూడా మౌనిక వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏదో జరుగుతుందని అనుకుంటూ ఉంటాడు చక్రవర్తి. జర్నీ చేసి వచ్చారు కదా నాన్న, రెస్ట్ తీసుకోండి, నాకు ఒక చిన్న మీటింగ్ ఉంది, నేను సంజయ్ వెళ్తున్నాము అని అంటూ ఉంటే సరే అని చక్రవర్తి అయితే ఇక గదిలోకి వెళ్ళి పడుకుంటాడు. అప్పుడే సంజయ్కి మౌనికకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు నీలకంఠం. ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి ఏమన్నా మా నాన్న ముందు చెప్పారనుకో మర్యాదగా ఉండదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా మౌనిక సంజయ్ వాళ్ళ అమ్మ అయితే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. తర్వాత నిద్ర లేచి బయటికి వస్తాడు చక్రవర్తి. గదిలో నుంచి వచ్చిన చక్రవర్తి మౌనికని అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా అలా ఉన్నావు, అసలు ఏం జరిగింది, నిన్ను సంజయ్ బాగా చూసుకోవడం లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటుంది సంజయ్ తల్లి, ఏంటమ్మా అలా చూస్తున్నావు, చెప్పు, తాతయ్య గారు అడుగుతున్నారు కదా, నీ భర్త నిన్ను ఎలా చూసుకుంటున్నాడో చెప్పు అని అంటూ ఉంటే నన్ను బాగానే చూసుకుంటున్నారు తాతయ్య, నాకే కష్టం రాకుండా చూసుకుంటారు అని అనగానే, అవునా, నిజం చెప్పమ్మా, నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ కళ్ళే చెప్తున్నాయి అని అనగానే అప్పుడే ఇక మౌనిక కళ్ళలో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంతలో మౌనిక ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు సత్యం. ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది. నాన్న అని పేరు కూడా వస్తుంది. అది చూసిన చక్రవర్తి, మీ నాన్న ఫోన్ చేస్తున్నారమ్మా, ఫోన్ లిఫ్ట్ చెయ్యి అని అంటూ ఉంటే లిఫ్ట్ వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడలేదు మావయ్య గారు అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఏ వాళ్ళకి మీకేమన్నా గొడవలు జరిగాయా అని అడుగుతూ ఉంటే గొడవలు జరిగినాయి, కానీ వాళ్ళకి మాకు కాదు, మౌనిక మీద నా కొడుకు ప్రేమతో పెళ్లి చేసుకోలేదు మావయ్య గారు, పగతో పెళ్లి చేసుకున్నాడు అని జరిగిందంతా కూడా సంజయ్ తల్లి చెప్పేస్తుంది. నేను ఎలాగో ఈ ఇంట్లో ఒక జీవోత్సవంలా బ్రతుకుతున్నాను, కానీ మౌనికకి ఆ పరిస్థితి ఎందుకు? తనకి ఎన్నోసార్లు చెప్పాను వెళ్ళిపోమ్మని, కానీ తను మాత్రం వాణ్ణి వదిలి వెళ్ళడం లేదు. కనీసం వాడికి దీని మీద ఇంత కూడా ప్రేమ లేదు. ఇప్పుడు పుట్టింటికి కూడా దూరం చేసేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ ఏమీ కూడా చెయ్యొద్దంటున్నారు అని అనగానే, నువ్వు దిగులు పడకమ్మా, నేనున్నాను కదా, ఈరోజే నిన్ను మీ ఇంటికి తీసుకువెళ్తాను సరేనా అని అంటూ ఉంటే, ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా ఆయనకి తెలిస్తే ఆయన ఊరుకోరు మా తాతయ్య గారు అని అంటూ ఉంటుంది మౌనిక. అలా అంటావేంటమ్మా, నేనున్నాను కదా, నేను తీసుకువెళ్తాను. నీ భర్తకి ఎటువంటి అనుమానం రాకుండా ఎలా తీసుకువెళ్తానో చూడు అని అంటూ ఉంటే అప్పుడే సంజయ్ నీలకంఠం ఇద్దరు కూడా వస్తారు. చక్రవర్తి అయితే భోజనం చేస్తాడు. భోజనం చేశాక ఇక చక్రవర్తి అయితే అంటూ ఉంటాడు నీలకంఠంతో, ఒకసారి మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాము అని అంటూ ఉంటే, వాళ్ళింటికి ఎందుకు నాన్న, వాళ్ళది పేద కుటుంబం, అక్కడ మీకు అంత సౌకర్యంగా ఉండదు అని అంటూ ఉంటాడు నీలకంఠం. అదేంటి, మనం ఎక్కడి నుంచి వచ్చామో నీకు గుర్తులేదా? మనం కూడా పేదింటి నుంచే వచ్చాము, కష్టపడి సంపాదించుకున్నాము అని అంటూ ఉంటాడు చక్రవర్తి. ఒకసారి వెళ్ళొద్దాం, వాళ్ళు వాళ్ళ పద్ధతులు ఎలా ఉన్నాయో చూడాలి కదా అని అంటూ ఉంటే అప్పుడే నీలకంఠంతో సంజయ్ అయితే ఇలా సైలెంట్గా అంటూ ఉంటాడు, ఏంటి నాన్న ఈ ముసలోడు వాళ్ళింటికి వెళ్దామంటాడేంటి అని అంటూ ఉంటే, రే రేపటి వరకు మనం ఓపిక పట్టాలరా, రేపే మన ఆస్తి మనకి సొంతమవుతుంది, అప్పటి వరకు ఈ ముసలోడు చెప్పినట్టే చెయ్యాలి, మనం ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అంటూ ఉంటే, అవునా, మరి వాళ్ళు మన గురించి ఏదైనా చెప్తే అని అంటూ ఉంటాడు సంజయ్. వాళ్ళు మన గురించి మా నాన్న దగ్గర ఖచ్చితంగా చెప్పరు, చెప్పేవాళ్ళైతే ఈసారి మనకెన్నో గొడవలే జరిగిపోయాయి, కాబట్టి అక్కడ ఏమీ ఉండదు, మామూలుగా మౌనికను తీసుకొని వెళ్దాం అని అంటూ ఉంటాడు నీలకంఠం. సరే నాన్న, భోజనం చేసేయండి వెళ్దాం అని అంటూ ఉంటాడు. ఇక అందరూ కలిసి సత్యం ఇంటికైతే వెళ్తారు. అప్పుడే సత్యం మౌనికని నీలకంఠాన్ని అందరినీ చూసి షాక్ అయిపోతూ, ఏంటమ్మా మౌనిక ఇలా సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారేంటి, లోపలికి రండి అని అంటూ లోపలికైతే తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి మౌనికను చూసి ఆనందపడుతూ ఉంటుంది. అమ్మ మౌనిక, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయవు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఏం లేదమ్మా, నా ఫోను స్పీకర్ పోయింది, వినిపించడం లేదు, ఇక పని హడావుల్లో పడి ఫోన్ చేద్దామని గుర్తులేదు అని మౌనిక అయితే చెప్తూ ఉంటుంది.
అవును, మేం కూడా చాలాసార్లు అంటూనే ఉన్నానమ్మా, ఫోన్ చెయ్యి మీ అమ్మకని. తను మాత్రం అస్సలు కూడా నాకు అంత దిగులేం లేదు, మీరు నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు కదా, నాకు పుట్టింట్లోనే ఉన్నట్టుంటుందని ఎన్నోసార్లు అంది అని నీలకంఠం అంటూ ఉంటాడు. తరువాత ఈయన మా నాన్నగారు చక్రవర్తి గారు ఊరి నుంచి వచ్చారు, మిమ్మల్ని చూడాలంటే తీసుకొచ్చాము అని అంటూ ఉంటాడు నీలకంఠం. కూర్చోండి బాబాయ్ గారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత ఇక అనుకోకుండా పార్వతి అయితే పూలు తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక పార్వతి పువ్వులు తీసుకొని వచ్చి చక్రవర్తిని చూసి చక్రవర్తి గారా అని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే పూలు తీసుకోవడానికి బయటికి వెళ్ళడం ఇదంతా కూడా గమనిస్తూనే ఉంటాడు చక్రవర్తి. అమ్మ మీనా, ఎవరామె అని అడుగుతూ ఉంటే తను మా అమ్మ తాతయ్య గారు అని అంటూ ఉంటుంది. అవునా, వాళ్ళకి అంత పరిచయం అవసరం లేదులేండి అని ప్రభావతి తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆవిడ్ని లోపలికి తీసుకురామా, బయట నుంచే పంపించేస్తున్నావేంటి, నాకు అలాంటి ఇదేమీ ఉండదు అని అంటూ ఉంటాడు చక్రవర్తి. అప్పుడే ఇక పార్వతిని తీసుకొని మీనా లోపలికి వస్తుంది. పార్వతిని చూసిన చక్రవర్తి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ నువ్వా పార్వతి అని అంటూ ఉంటాడు. అవును బాబు మేమే అని అనగానే నా మనవరాలు ఎక్కడ ఉంది అని అడుగుతూ ఉంటాడు చక్రవర్తి. అప్పుడే ఇక ఒక్కసారి నీలకంఠం షాక్ అయిపోతూ ఉంటాడు. మనవరాలేంటి నాన్న అని అడుగుతూ ఉంటాడు. అవునరా, ఆ రోజు మీ అన్నయ్య కూతుర్ని నేను ఇచ్చింది వీళ్ళకే, పార్వతికే. అవును పార్వతి, ఎక్కడ నా మనవరాలు? తన గురించి ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. మీ మనవరాలు మీ ఎదురుగానే ఉంది బాబు, ఎవరో కాదో తనే మీనానే మీ మనవరాలు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే అది విని ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ, ఏంటమ్మా నేను ఆయన మనవరాలనేంటి అని అంటూ ఉంటే, అవునమ్మా నువ్వు మా కన్న బిడ్డవి కాదు, చిన్నప్పుడు నీ సవతి తల్లి నిన్ను చంపాలని చూస్తే మీ తాతయ్య గారు నిన్ను మాకిచ్చేసి దూరంగా వెళ్ళిపోమన్నారు. పిల్లల్ని మాకు నిన్ను ఇచ్చేసరికి గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాము. నిన్ను పెంచుకున్న తరువాతే శివ సుమతి ఇద్దరు కూడా పుట్టారు. నువ్వు మా ఇంటి అదృష్ట దేవతవని నిన్ను ఎంతో గారాబంగా కన్న బిడ్డలాగా ఎవరికీ అనుమానం లేకుండా పెంచుకున్నాము అని అంటూ ఉంటుంది పార్వతి. కానీ నీ అసలైన పుట్టిల్లు ఆయనేనమ్మా అని అంటూ ఉంటే, అమ్మా మీనా, నీ గురించి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానమ్మా. మీ నా మీ నాన్న ఆస్తిని నీకు అప్పచెప్పాలని ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను.
రేపే కదా నీ పుట్టినరోజు అని అంటూ ఉంటే, అవును రేపే తాతయ్య గారు అని అంటూ ఉంటుంది మీనా. రేపే కోట్ల ఆస్తిని నీకు ఇస్తాను, నీ సొంతం చేస్తాను, నువ్వు కోటీశ్వరాలువమ్మా అని అంటూ చక్రవర్తి చెప్తాడు. ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి, రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఆస్తి తనకి దక్కుతుందని ఎంతో సంబరపడిపోయిన నీలకంఠానికి మీనానే తన ఆస్తి మొత్తానికి అసలు వారసురాలని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.